ఆర్థికంగా నిలబడాలని మాకు రాజ్ ట్రస్ట్ యొక్క ముఖ్య ఉద్దేశం. మా యొక్క నినాదం ఏంటంటే, పేదరికానికి కులం ఉండదు, పేదరికానికి కులం ఉండదు. అదేవిధంగా కులాలకు అతీతంగా రాజు ట్రస్ట్ అనే కార్యక్రమం, మా యొక్క ట్రస్ట్ కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా ఎక్కడైతే ఆర్థికంగా ఆడబిడ్డలు ఇబ్బంది పడుతున్నారో ఆ ప్రాంతాలకి వారికి రెండు నుంచి మూడు నెలలు ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళకి ఉచితంగా కుట్టు మిషన్ని ఇవ్వడం మా యొక్క ట్రస్ట్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ సంవత్సరం ఇంచుమించు రెండు వేల కుట్టు మిషన్లు మూడు రాష్ట్రాల్లో పంచడం జరిగింది. అదేవిధంగా మీ యొక్క Narasapuram నియోజకవర్గంలో ఇప్పుడు మూడు సెంటర్లు ఆల్రెడీ రన్ అవుతున్నాయి. ఇది మొదటి సెంటర్. ఈ యొక్క సంవత్సరం, వచ్చే సంవత్సరం నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో కూడా రాజు ట్రస్ట్ తరపున ఉచిత కుట్టు మిషన్ సెంటర్ ఏర్పాటు చేసి ఆర్థికంగా వెనకబడిన ఆడబిడ్డలకు ఉచితంగా కుట్టు మిషన్ ఇవ్వాలన్న ఇవ్వాలన్నదే రాజు ట్రస్ట్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఆ యొక్క ఆ ఉద్దేశం మేము పురస్కరించుకుని ఏ గ్రామంలో అయితే ఆడబిడ్డలు ఆర్థికంగా వెనకబడి ఉన్నారో వాళ్ళందరికీ లిస్ట్ అవుట్ చేసి లోకల్గా ఉన్న నాయకులు, లోకల్గా ఉన్న మా యొక్క ట్రస్ట్ యొక్క కార్యకర్తలు, వాలంటీర్స్ని మేము వారి యొక్క సహాయం తీసుకుని ఆ ప్రాంతాల్లో కుట్టు మిషన్ సెంటర్ ఏర్పాటు చేసి మూడు నెలలు వారికి ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత ఉచితంగా కుట్టు మిషన్ ఇవ్వడం అన్న కార్యక్రమాన్ని మేము ఏర్పాటు చేసుకున్నాము. విజయవంతంగా ఇప్పటి నుండి వచ్చే సంవత్సరం ఈ రోజు వరకు ఇంకొక పదిహేను వందల కుట్టు మిషన్లు ఇవ్వాలనే సంకల్పంతో ముందుకు వెళుతున్నాం.
మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ మధ్య కాలంలో సుమారు Narasapuram నియోజకవర్గంలో ఐదు వెయ్యి మంది పిల్లలకు బుక్స్, డిజిటల్ పలకలు రీసెంట్ గా ఒక నెల క్రితం మా చేతుల మీదే మేము చేయించడం కూడా జరిగింది. ఎందుకంటే నేను అడిగాను అన్నని, అన్న మా గ్రామం Narasapuram మండలంలోనే చాలా పెద్ద గ్రామం, ఎస్సీ పేటలు ఉన్నాయి, ఓసీలు ఉన్నారు, బీసీలు కూడా చాలా మంది లేని వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి మీరు ఆర్థిక సహాయం చేయాలంటే నేను తప్పకుండా, ఎందుకంటే రాజ్కుమార్ గారు, సుందర్ కుమార్ గారు ఇద్దరు కూడా ఫస్ట్ ఏదైనా కార్యక్రమం చేస్తే Narasapuram నియోజకవర్గంలోనే మీ గొప్పతోనే చేస్తానని మాట ఇచ్చినందుకు కూడా నేను శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను ఇద్దరికి కూడా. ఎందుకంటే మా గ్రామాన్ని మీరు దత్తత తీసుకు, ఎందుకంటే ఇప్పటికీ చాలా మంది ఈ రోజున మాకు ఇరవై మూడు మందికి కుటుంబ ఇవ్వడం జరుగుతుంది. అన్న అన్నాడు ఇంకా చాలా ఇస్తాను బ్రదర్ నేను, ఎందుకంటే ఇది వీళ్ళు ఒక్క Narasapuram నియోజకవర్గమే కాదు, రెండు ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో, ఒరిస్సా రాష్ట్రాల్లో, ఇలాగ మూడు అన్ని రాష్ట్రాల్లో ఎన్నో సేవా క్రమాలు కార్యక్రమాలు చేస్తూ, ఎందుకంటే పెన్షన్లు ఇవ్వడం కానీ, అదేవిధంగా కుట్టు మిషన్లు, గొడుగులు, బుక్స్, షూలు, బ్యాగులు, ఇలా ఎన్నో కార్యక్రమాలు చేస్తూ, ఎందుకంటే పేదవాడు పేదవాడిగా ఉండిపోకూడదు, కులం, మతం, ప్రాంతం, వర్గం చూడకోకుండా చూపించిన ప్రేమకు మేమందరం కూడా ఆశీస్సులు, మా ఆశీస్సులు మేము నిండు నూరేళ్లు వర్ధిల్లాలని, ఎంతో మంది పేదలకు సహాయం చేయాలని తప్ప మీకు ఏమివ్వగలం? తప్పకుండా మీ రుణం తీర్చుకుంటాం. మీరు ఎప్పుడు పిలుపునిచ్చినా మేమందరం కూడా మీకు మీ ఎక్కడికి రమ్మని వస్తామని కూడా మనం చేస్తే, ఎందుకంటే అధ్యక్ష.
రాజ్ ట్రస్ట్ ద్వారా సహోదరులు చేస్తున్న సహాయం దేని కొరకంటే, కుట్టు మిషన్లు ఇవ్వటం వలన ఆ కుట్టు మిషన్ల ద్వారా వాళ్ళకి ఉపాధి కల్పించడానికి మరో ఆలోచనతో ఈ కార్యక్రమం చేస్తున్నారు. వందనాలు.